తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
ఎవరైనా ఎక్కువ లేదు, ఎంతటి వారైనా వదిలేది లేదు. వైసీపీ పార్టీ జోలికొస్తే జగన్ పేరెత్తితే ఆమె మాటలు దాడికి రెండు చెవులు మూసుకోవాల్సిందే. ఆమె నోటి నుండి వచ్చే పదం ఒక్కో ఆణిముత్యం. చెప్పడానికి రాయడానికి వీల్లేని భాషలో వైసీపీకి సపోర్ట్ గా మాట్లాడుతూ అప్పటి విపక్షాలపై రెచ్చిపోయిన శ్రీరెడ్డిలో ఈ మార్పేంటి? కేసులకు భయపడుతున్నారా? నిజంగానే పశ్చాత్తాపం చెందుతున్నారా? ఆమె మాత్రం మారాను అంటున్నారు, తప్పు తెలిసింది అంటున్నారు, క్షమించమని వేడుకుంటున్నారు. తాజాగా లోకేష్ జగన్లకు లేఖ రాసింది. అధికారం శాశ్వతం కాదు, అధికారంలో ఉన్న సమయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఆడిన మాట చేసిన పని ఆలోచించి చేయాలి కదా, లేకపోతే కష్టాలు కేసులు తప్పో మరి. ఏ పార్టీకి చెందిన వారైనా ఇదే పరిస్థితి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైసీపీని కేసులు వెంటాడుతున్నాయి. ముఖ్యంగా జగన్ హయాంలో సోషల్ మీడియా వేదికగా రెచ్చిపోయిన వారి లిస్టును వెతికి మరీ కేసులు పెడుతున్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎవరినీ వదలటం లేదు. ఇలాంటి టైంలో శ్రీరెడ్డి టార్గెట్ అయ్యారు. ఆమె చేసిన వ్యాఖ్యలు, మాటలను మర్చిపోని టీడీపీ జనసేన శ్రేణులు ఆమెపై ఇప్పుడు కేసులు పెట్టారు. దీంతో శ్రీరెడ్డి తాను చేసిన తప్పు ఇప్పుడు తెలిసొస్తోందని అంటున్నారు. దీంతో శ్రీరెడ్డికి తాను చేసిన తప్పు ఇప్పుడు తెలిసొస్తోందని అంటోంది. ఇప్పటికే సారీల పర్వం మొదలుపెట్టిన ఆమె తాజాగా రెండు లేఖలు రాశారు. మొదటి లేఖను లోకేష్ అన్నకు విజ్ఞప్తి అంటూ మొదలుపెట్టిన ఆమె తాను పుట్టింది గోదావరి అయినా పెరిగింది మొత్తం విజయవాడ పరిసరాల్లో. నాకు మీ కమ్యూనిటీ వాళ్లే ఎక్కువ మంది స్నేహితులున్నారు. ఈ విషయాన్ని పలుమార్లు చెప్పాను కూడా. అమరావతి రాజధానిగా రావటం తన కుటుంబ సభ్యులను ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. తమకున్న అరకొర సొంత ఇల్లు రేట్లు పెరిగాయి. దీంతో తమ పేరెంట్స్ టీడీపీకే ఓటు వేశారు. మీతో నేరుగా మాట్లాడమని తన కుటుంబ సభ్యులు చెప్పారని, అయినా తనకు అంత స్థాయి లేదని చెప్తూ ఈ ఓపెన్ లెటర్ రాశాను. నా తప్పిప్పుడు తెలిసింది. ఇంతకాలం ఎంతమంది మనోభావాలు దెబ్బతీశాను. అందుకే ముందుగా చంద్రబాబు, లోకేష్ వారి కుటుంబ సభ్యులకు, హోమ్ మినిస్టర్ కు, TV5, Andhra Jyothi, ITDP, TDP కార్యకర్తలకు, సోషల్ మీడియాకి, 99 ప్రైమ్ టీవీ, పవన్ కళ్యాణ్, వీర మహిళలకు తన క్షమాపణలు చెప్తున్నాను. ఇప్పటి పరిస్థితుల నుంచి జారుకోవడానికి ఈ లేఖ కాదని, భవిష్యత్తులో వైసీపీ అధికారంలోకి వస్తే తన బుద్ధి వంకర అవుతుందని అనుకోవద్దు. ఇంట్లో పెళ్లి కావాల్సిన ముగ్గురు పిల్లలున్నారు. దయచేసి నా కుటుంబాన్ని కాపాడాలి. నా బాధ ఇంతమందిని పరిపాలించే మీకే బాగా అర్థమవుతుంది. కేసుల నుంచి తనను విముక్తిరాలను చేయాలి. ఇదే సమయంలో చిరంజీవి, నాగబాబు సినిమా ఫ్రెండ్స్ కి సారీ చెప్తున్నాను. షర్మిల, సునీతలకు కూడా క్షమాపణలు. సినిమాలోనూ రాజకీయాల్లోనూ నేను ఫెయిల్ అయ్యానంటూ శ్రీరెడ్డి రాసుకొచ్చింది. తన ఇష్టమైన దైవంపై ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక ఎప్పుడు ఇబ్బంది కలిగించే రీతిలో వివాదాస్పద కామెంట్స్ చేయనంటూ తెలిపింది. అలాగే జగనన్నకి భారతమ్మకు నమస్కారాలు అని మరో లెటర్ మొదలుపెట్టింది. జగన్ భారతీయులకు మిమ్మల్ని చూసే అదృష్టం నాకు లేదంటూ టీవీలో చూసి తాను ఆనందిస్తానని అన్నారు. తాను వైసీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చినట్లు, చివరికి పార్టీలో సభ్యురాల్ని కాకపోయినా తన వాణి బలంగా వినిపించానని అన్నారు. తాను వైసీపీ సభ్యురాల్ని కానప్పటికీ సాక్షిలో పనిచేసినప్పటి నుంచి జగన్ భారతీయులపై గౌరవ మర్యాదలు ఏర్పడ్డాయని, ఒకప్పుడు పార్టీ ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి అధికారంలోకి వచ్చిందని, ఇప్పుడు తిరిగి కష్టకాలంలో పడిందని అన్నారు. తన పాపం మీకు అంటొద్దని, తాను చేసిన పనులు మిమ్మల్ని ఎంతగా బాధ పెట్టాయో అర్థం చేసుకోగలనని అన్నారు. అయితే తన వ్యాఖ్యలతో పార్టీకి నష్టం జరుగుతుందని తాను అనుకోలేదని, ఇప్పుడు అసలు విషయాన్ని గ్రహించి పార్టీకి, పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లుగా తెలిపి ఇట్లు మీ శ్రీరెడ్డి అని లేఖను ముగించింది. సొంత దస్తూరితో శ్రీరెడ్డి రాసిన ఈ రెండు లెటర్లు ఏపీ రాజకీయాలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. మరి లోకేష్ క్షమిస్తారా? టీడీపీ జనసేన శ్రేణుల రియాక్షన్ ఏంటి అని చూడాలి.